3 డేస్ అవుతుంది.
విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఎరువుల కొరత మీద వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం జరిగింది. మాజీ సీఎం జగన్ పిలుపు మేరకు రైతులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అన్నదాతలకు తక్షణమే ఎరువులు అందించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రైతుల సమస్యలను నిర్లక్ష్యం చేయడం తగదని వక్తలు హెచ్చరించారు. రైతు బతికితేనే సమాజం బతుకుతుందని మాజీ ఎమ్మెల్యే సంబంగి చిన్న అప్పలనాయుడు అన్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ కూడా పాల్గొన్నారు.
ఈ నిరసన కూడా పూర్తిగా బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం రైతులందరినీ కూడా ఎక్కడికక్కడ అడ్డుకోవడము, ఆఫీస్ దగ్గరకు వచ్చి పోలీసులందరూ కూడా ఎవరిని కూడా పైకి రానికంట ఏదైతే గవర్నమెంట్ 15 మంది పర్మిషన్ ఇచ్చారో ఆ పర్మిషన్ వరకే పరిమితం చేశారు తప్పించి ప్రజల తాలూకా, రైతుల తాలూకా ఆందోళనని పూర్తిగా అణచివేయాలని ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియచేయడానికి కూడా ఈ ప్రభుత్వంలోని కనీసం స్వేచ్ఛ లేదు. ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి. నేను మనవి చేస్తున్నది ఏంటంటే, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మాయ మాటలతోటి మళ్ళీ
రెండు నియోజకవర్గాల రైతాంగం తాలూకా బాధలు తెలియజేస్తూ మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, మరి ముఖ్యమంత్రి కళ్ళు తెరుస్తారా, లేకపోతే వ్యవసాయ శాఖ మంత్రి కళ్ళు తెరుస్తారా, లేకపోతే ఉప ముఖ్యమంత్రి కళ్ళు తెరుస్తారా అనేది చూసుకొని మరి ఎవరైనా సరే కళ్ళు తెరిచి రైతాంగం తాలూకా ఇబ్బందులను తీర్చాలనేది, యూరియా సత్వరమే రిలీజ్ చేయాలని, మరి వాళ్ళ కార్యకర్తలకే యూరియా ఇవ్వడం కాదు. ఇవాళ 2000 బ్యాగులు ఒక ఏరియాకు అవసరమైతే ఎక్కువ పర్మిషన్ ఇవ్వలేదు, మైక్ పర్మిషన్ ఇవ్వలేదు. అందుకని 15 మంది వెళ్ళాలంటే పార్టీ ఆఫీస్ ద్వారా వచ్చినటువంటి జనాన్ని అందరినీ కూడా మీరు మనం వ్యతిరేకంగా వెళ్ళలేటువంటి మనస్తత్వం ఉంది. ప్రతి రైతు కూడా ఎంత రిక్వైర్.